Welcome to my channel. పరమేశ్వరుడు శివుడు అర్ధనాగేశ్వరుడుగా అవతారం దాల్చాడు. అర్ధనాగేశ్వరుడు అంటే శరీరంలో సగభాగం పురుషుడు, సగభాగం స్త్రీ రూపంలో దర్శనమిస్తాడు. అలా భక్తులకు దర్శనమివ్వడంలో ఒక శివయ్యకే సాధ్యమైంది. స్వామివారు ఎందుకు అలా మారాల్సి వచ్చిందంటే పురాణ పురాణాల ప్రకారం ఒక కథ ఉంది, తెలుసుకుందాం. సాధారణంగా శివుడు ఉత్కృష్టమైన పురుషత్వానికి ప్రతీక. కానీ ఆయనను అర్ధనాగేశ్వరుడిగా చూసినప్పుడు ఆయనలో అర్ధభాగం ఒక సంపూర్ణమైన స్త్రీ రూపంలో కనిపిస్తుంది. శివుడు పరమానంద పారవస్య స్థితిని ఉండేవాడు. ఆ స్థితిలో ఆయనను చూచిన పార్వతీదేవి ఆయన పట్ల ఆకర్షితురాలయ్యింది. ఆయన ప్రేమ పొందాలనుకున్న ఎంతో కష్టపడింది. సహాయం కోసం ఎదురుచూచింది. చివరకు పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత సహజంగానే శివుడు తన అనుకున్న అనుభవాలన్నీ పార్వతీదేవితో చెప్పుకోవాలనుకుంటాడు. మీలో మీరు రమిస్తూ నిత్యం అనుభవించే ఈ ఆనంద పారవస్య స్థితిని అనుభవించాలని ఉంది స్వామి, నేను ఏం చేయాలో చెప్పమంది. దానికోసం ఎలాంటి తపస్సు చేయడానికైనా సిద్ధమంది పార్వతీదేవి. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, నీవు గొప్ప తపస్సు చేయనక్కర్లేదు దేవి, ఊరికే వచ్చి ఒడిలో కూర్చో అన్నాడు. పార్వతీదేవి వచ్చి నిస్సంకోచంగా ఆయన పక్కన కూర్చొని ఆమె అలా వెంటనే ఇష్టపూర్వకంగా వచ్చి తనలో తాను అలా నిస్సంకోచంగా సమర్పించుకోవడంతో శివుడు ఆమెను తనలోకి తీసుకొని తన శరీరంలో అర్ధభాగంగా మార్చుకున్నాడు. ఇంత కంటెంట్ నచ్చితే ప్లీజ్.